ఎస్ రామిరెడ్డి గారు,
సార్,
ఇప్పుడు గోవర్ధన్ గారు చెప్పినట్టు చట్టం మాత్రం తన పని తను చేసుకోవచ్చు, చట్టానికి అందరూ అతీతులే, మొత్తం మీద ఎవరిని కూడా చట్టం వదిలిపెట్టరు, కావాలంటే అరెస్ట్ చేస్తారు, లేదంటే ఖచ్చితంగా అవన్నీ కూడా రికవర్ చేస్తారు. కానీ ఇయ్యను అనే దానికి సమాధానం మాత్రం ఖచ్చితంగా అంటే దాని మీద కొన్ని లీగల్ ఎఫెక్ట్స్ ఉంటాయి, లీగల్గా ఉంటాయి. కానీ ఏసీబీ అధికారులు మాత్రం మీరు లాయర్తోటైనా రావచ్చు, కానీ మాకు ఇస్తానన్న సెల్ ఫోన్తో పాటు ల్యాప్టాప్ అప్పచెప్పండి అంటున్నారు. దానికి మాత్రం ఎట్టి పరిస్థితులు ససేమీరా అంటున్నాడు అనేది ప్రచారం జరుగుతుంది. అంటే ఇదంతా కావాలనే కుట్ర, ఇదంతా కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు, ఇదంతా కుట్ర చేస్తుంది తప్ప ఈ కుట్ర కోణంలో తప్ప వేరే లేదు అనేది గోవర్ధన్ గారి మాట. ఏమంటారు?
అసలు నేరం నుంచి తప్పించుకోవడం కోసం ఈ కుట్రలు, ఈ డైలాగులు చాలా చెప్పడం మనం ఎంతోమంది ఇవాళ కొత్త కేటీఆర్ ఒక్కడే కాదు, ప్రతి ఒక్కరు అట్నే చెప్తారు. కవిత కూడా మా నాన్నను దెబ్బతీయడానికి నా మీద లిక్కర్ కేసు పెట్టిందని అట్లా రకరకాలు మాట్లాడతారు. కేటీఆర్ పబ్లిక్ కూడా చెప్పొచ్చు ఆన్సర్. ఆర్బీఐ పర్మిషన్ ఉందా లేదా, ఉందో ఉంటే ఉంది, లేకుంటే లేదు. క్యాబినెట్ ఆమోదం ఉందా లేదా, ఎందుకు లేదు, క్యాబినెట్ ఆమోదం లేకుండా ఎలా చేసిర్రు. ఇంకోటి అరవింద్ కుమార్ గారు చెప్పింది అంటే కేటీఆర్ గారు ఆదేశిస్తేనే నేను చేశానని చెప్పినట్టు మనకు మీడియా ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు నేను ఆదేశించిన, ఆయన ఆదేశించిండా లేదా, ఆదేశిస్తే ఏ పవర్ ప్రకారం ఆదేశించిండు, ఆదేశించకపోతే ఆదేశించలేదు, కావాలంటే నా ఫోను ల్యాప్టాప్ తీసుకోండి, ఇవి చెప్పాలి. సహకరించడం ఇది నేను 100కి 100 100కి 1000% సహకరిస్తా అని చెప్పి 1% కూడా సహకరించకుండా ఈ డ్రామాలు చేస్తే ప్రజలు ఇప్పుడు తెలివి తక్కువలు కాదు, ప్రజలకు అర్థమవుతుంది. నువ్వు ఆ రోజు వచ్చినప్పుడు నన్ను ఫోన్ అడిగారు, ల్యాప్టాప్ అడిగారు అని చెప్పిండా, బయటకు వచ్చినాక చెప్పలే. ఒకటే ప్రశ్న తిప్పి తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి అడిగారు. నేనే వాళ్ళను ఉల్టా క్వశ్చన్లు వేసిన, దాని దగ్గరకు వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఏం మాటలు అవి, ఏం పొగరుబోత్తనం అది? ఇంతవరకు ఎక్కడ ఏ విచారణ తర్వాత నేనే విచారణ అధికారిని అడిగినా వాళ్ళ దగ్గర సమాధానం ఎవ్వరూ చెప్పలే. ఇది కేటీఆర్ అహంకార స్పెషాలిటీ. కాబట్టి ఇలాంటి వాటితోటి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆయన ఇయ్యకపోతే వీళ్ళు తీసుకునే విధానం వీళ్ళకి తెలుసు. తెలుసు అంటే అంత ఈజీ కాదు, అసాధ్యమని అనట్లేదు, కానీ వాళ్ళు ఎక్కడెక్కడ దాచిపెట్టి ఎవరు తెలుస్తుంది. ఇంకోటి చట్టం తన పని తాను తెలుసుకోపోతుంది అనేది మనం కొన్ని ఒక సినిమాలో వచ్చిందండి. అది సినిమా అంటే మన నన్ను కొట్టలేదు నన్ను కొట్టలే అంటే చూడండి, అసలు ఆయన అంటాడు చట్టం తన అంటే అడిగితే నువ్వు ఆయన కొట్టావా, ఎమ్మెల్యేలు కొట్టావా అంటే నో కామెంట్ అంటాడు. నో కామెంట్ అంటే ఏంటంటే అది చాలా డేంజరస్ వర్డ్ అని. ఈ చట్టం తన పని తాను తీసుకుపోతుంది ఎవరు చెప్తారంటే నేరం చేసినోడు ఆన్సర్ చెప్పడానికి తప్పించుకోవడం కోసం చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఒకవేళ గవర్నమెంట్ కానీ డిపార్ట్మెంట్ కానీ కేసు తప్పుడు కేసు పెడితే వాళ్ళు కూడా చట్టం తన పని తాను, తప్పుడు కేసు అయినా చట్టం తన పని తాను చేసుకుపోతుంది, మా ఇన్వాల్వ్మెంట్ లేని చెప్తారు. అవకాశవాదులు చెప్పే డైలాగే ఇవి. చట్టం తన పని తాను చేసుకుపోతుంది, నో కామెంటు, అడిగింది ఒకటి. ఇంకొకటి మీకు ఘోష్ కమిషన్ ఎంక్వైరీలో కాళేశ్వరం, అసలు కూలేశ్వరం అనేది కానీ కాళేశ్వరం దాని ఎంక్వైరీ చేసేటప్పుడు ఈటల రాజేందర్ గారు వెళ్ళారు.
హరీష్ రావు గారు వెళ్ళారు, బయటకు వచ్చారు. సరే, హరీష్ రావు ఏం చెప్పి చెప్పినాం. వాళ్ళు ఎక్కడ సపరేట్గా సీక్రెట్ ఇన్వెస్టిగేషన్, సీక్రెట్ విచారణ అడగాలి. ఆరోగ్యం సాకు చూసి కేసీఆర్ గారే సీక్రెట్ విచారణ కోరుకున్నారు. కేటీఆర్ ఏంటంటే ఇది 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 ఈ జరుగుతుంది, ఈ ఫార్ములా వేసి లోపల ఒకటి చెప్పొచ్చు, సీక్రెట్ విచారణ ఉంటే బయటకు వచ్చి పొంకణాలు దొబ్బొచ్చు, లోపల గడగడ వణికినా బయటకు వచ్చి పొంకణాలు దొబ్బొచ్చు. ఈ డ్రామాల కోసం చేస్తున్నారు. ప్రజలకు అర్థమైంది. ఫస్ట్ టైం అర్థం కాకపోవచ్చు, సెకండ్ టైం కావచ్చు, థర్డ్ టైం మాత్రం పక్కా అర్థమైంది. కాబట్టి ఈ డ్రామాలు బంద్ చేయండి. బంద్ చేసి ఆ పొగరుబోతుతనం దించుకోండి. దానికి సహకరించాలనుకుంటే ఆ ఫోను, ల్యాప్టాప్ ఇవ్వాలి. ఇవ్వకపోతే నువ్వు ఇండైరెక్ట్గా నేరస్తున్నావు అని ఒప్పుకున్నట్లే.
ఎస్, మనతో పాటు బాలా ఎనాలిస్ట్ గారు కూడా మనతో జాయిన్ అయ్యారు. నమస్తే అండి.
నమస్తే అండి.
బాలాగారు, మనం చూస్తున్నాం ఈ ఫార్ములా ఈ కార్ రేస్లో ఇప్పటికే విచారణ ఎదుర్కొ